Hello friends, welcome to మా హనీహోమ్. ఈరోజు వీడియోలో రైస్లోకైనా టిఫిన్స్లోకైనా సరే కమ్మగా తినే కొద్దీ తినాలనిపించి చుక్కకూర రోటి పచ్చడి. రుచి మాత్రం అద్భుతం, అంత బాగుంటుంది. రోటి పచ్చడి ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అందుట్లోకి ఆకుకూరతో చేస్తున్నాం, ఇంకా బాగుంటుంది. ఒక్కసారి నేను చేసినట్టు ట్రై చేయండి, ఎవరైనా సరే సులభంగా చేసేయొచ్చు. ఒక్కసారి వీడియో చూడండి. ఫస్ట్ చుక్కకూర తీసుకొని ఈ సైజులో ఉండేవి 6-7 దాకా తీసుకున్నాను. పెద్దవైతే 3-4 తీసుకున్నా సరిపోతాయి. ఇప్పుడు చుక్కకూరని శుభ్రం చేసుకోవాలి. పాడైన ఆకులు పక్కకు తీసేసుకొని ఆకుతో పాటు కాడల్ని కూడా తీసుకోండి. లేత కాడలతో సహా తీసుకోండి. కొంచెం గట్టిగా ఉన్నాయి, చివరను కట్ చేసేసుకోండి. నేను ఇక్కడ లేతగా ఉండే ఆకు తీసుకున్నాను కాబట్టి కాడలు మొత్తాన్ని తీసుకొని చివరన కొంచెం కట్ చేసుకున్నాను. ఇలా ఆకు మొత్తాన్ని శుభ్రం చేసుకున్న తర్వాత నీళ్ళతో 4-5 సార్లు కడగాలి. నీట్గా నీళ్ళతో కడిగిన తర్వాత ఆకులో ఉన్న నీళ్ళన్నీ వాడిపోయేలాగా ఒక గిన్నెలో వేసుకొని నీళ్ళన్నీ వాడిపోయిన తర్వాత చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా ఆకు మొత్తాన్ని కట్ చేసుకున్న తర్వాత ఇందులోకి కారానికి సరిపడా ఒక 6-7 పచ్చిమిర్చి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఒక అరకప్పు పల్లీలు వేసుకొని కాస్త కలర్ మారేంత వరకు మాడిపోకుండా దోరగా ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో. ఇలా కలుపుతూ దోరగా ఫ్రై అవ్వగానే ఇందులో అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు కూడా వేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఏదైనా ఒక గిన్నెలోకి పక్కకు తీసేసుకోండి. సేమ్ ప్యాన్ మళ్ళీ స్టవ్ పైన పెట్టుకొని అందులో కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. అలానే 1 టీ స్పూన్ నూనె కూడా వేసుకొని పచ్చిమిరపకాయలు నూనెలో ఫ్రై చేస్తున్నప్పుడు ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకుంటే పేలకుండా ఉంటాయి.
కొని
ఇలా పచ్చిమిరపకాయలు చిట్టుపటలాడుతూ ఫ్రై అవ్వగానే ఇందులో ఇప్పుడు కట్ చేసుకున్న చుక్కకూర వేసుకోవాలి.
ఉంటాయి.
చుక్కకూర మొత్తాన్ని వేసుకున్న తర్వాత కొద్దిగా చింతపండు రవ్వ వేసుకోవాలి. చుక్కకూర పుల్లగానే ఉంటుంది కాబట్టి టేస్ట్ కోసం కొద్దిగా చింతపండు వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు. చింతపండు వేసుకున్నాక అంతా కలిసిలాగా కలుపుకొని ఆకుకూరలో నుంచి వచ్చే వాటర్ అన్ని ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఈ చుక్కకూర చాలా త్వరగా ఉడికిపోతుంది, ఎక్కువ టైం పట్టదు. నీళ్ళు వేసి ఉడికించుకునే అవసరం కూడా లేదు. ఉడికించుకుంటున్నప్పుడు ఆకుకూరలో నుంచి వచ్చే నీరుతోటే ఆకు మెత్తగా ఉడికిపోతుంది. ఇలా కలుపుతూ ఉండగానే 2-3 నిమిషాలకే ఆకు ఇలా దగ్గరగా అయిపోతుంది.
ఉంది.
ఇందులో వచ్చిన ఈ నీరన్నీ బాగా ఇంకిపోయి కాస్త అడుగంటుతుంది అనగా ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూడండి, ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని కాసేపు అలా వదిలేస్తే కాస్త వేడి చల్లారుతుంది.
కాసేపు
ఈ లోపు రోల్ తీసుకొని అందులో ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు మొత్తాన్ని వేసుకొని మెత్తగా అయ్యేంత వరకు రుబ్బుకోవాలి. మరీ మెత్తటి పౌడర్ లాగా రుబ్బకండి. పల్లీలు కాస్త పలుకులుండేలాగా కచ్చాబచ్చాగా రుబ్బుకుంటే కనుక మనం తినేటప్పుడు ఆ పల్లీలు మన పంటి కింద తగులుతూ ఉంటే టేస్ట్ బాగుంటుంది. అందుకని కాస్త పలుకులు ఉండేలాగా రుబ్బుకోవాలి. ఈ విధంగా రుబ్బుకున్న తర్వాత నెక్స్ట్ ఇందులో ఉడికించుకున్న పచ్చిమిర్చి చుక్కకూర వేసుకోవాలి. చుక్కకూర మనం ఫ్రై చేస్తున్నప్పుడే మెత్తగా ఉడికిపోయి మెత్తటి పేస్ట్ లాగా అయిపోతుంది కలుపుతున్నప్పుడే. అందుకని ఈ పచ్చడిని చుక్కకూర వేసిన తర్వాత ఎక్కువసేపు రుబ్బే అవసరం లేదనమాట. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకొని ఇప్పుడు ఇందులో ఉన్న పచ్చిమిర్చి కారం పచ్చడిలో కలిసేలాగా దంచుకుంటే సరిపోతుంది.
మరి
మరి మెత్తగా అవసరం లేదండి, జస్ట్ పై పైన కచ్చాబచ్చాగా దంచుకుంటే సరిపోతుంది. మరి మెత్తగా రుబ్బుకున్న అంతగా బాగోదు. ఒకవేళ మీకు ఇటువంటి రోల్ లేకపోయినా సరే మిక్సీ జార్లో కూడా ఈ పచ్చడిని చేసుకోవచ్చు.
ఈ
ఈ విధంగా పచ్చిమిర్చి నలిగిన తర్వాత ఇందులో 2 ఉల్లిపాయలు ఇలా పెద్ద ముక్కల కింద కట్ చేసుకుని వేసుకొని జస్ట్ ఒక 2-3 సార్లు దంచుకోండి, సరిపోతుంది.
ఈ
పచ్చడిని మిక్సీ జార్లో కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ పల్లీలు కచ్చాబచ్చాగా మిక్సీ వేసుకొని తర్వాత ఉడికించుకున్న చుక్కకూర వేసుకొని ఆన్ ఆఫ్ టైప్లో 2 రౌండ్లు మిక్సీ పట్టించుకొని 1 టైం ఉల్లిపాయలు వేసుకొని మిక్సీ పట్టించుకోండి.
చూడండి.
చూడండి, ఉల్లిపాయలు మనకి ఇలా పైకి కనిపిస్తూ ఉండాలన్నమాట. ఇలా దంచుకున్న తర్వాత ఈ పచ్చడిని ఏదైనా ఒక బౌల్లోకి తీసుకొని ఇప్పుడు తాలింపు వేసుకోవాలి. 1 టీ స్పూన్ నూనె వేసుకొని అందులో 1 టీ స్పూన్ తాలింపు గింజలు వేసుకొని కచ్చాబచ్చాగా దంచుకున్న 4 వెల్లుల్లి రెమ్మలు వేసుకొని అందులోనే పావు టీ స్పూన్ పసుపు వేసుకొని 1 ఎండుమిర్చి తుంచుకొని వేసుకొని ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తాలింపు ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చళ్ళలో వేసుకొని తాలింపు అంతా పచ్చళ్ళలో కలిసేలాగా కలుపుకోవాలి. అంతే, పుల్ల పుల్లగా కమ్మగా ఎంతో టేస్టీగా ఉండి chukkakura roti pachadi రెడీ. వేడి వేడి అన్నంలో పచ్చడితో పాటు కాస్త నెయ్యి వేసుకొని తింటే ఆ పూట కడుపు నిండా తినాల్సింది, ఎంత బాగుంటుంది. ఈ పచ్చడి రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మరిన్ని ఈజీ రెసిపీస్ కోసం మా హనీయం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.